హాయ్ అండి, welcome to Raji's world. అలా మొక్కు తీర్చుకొని మళ్ళీ రిటర్న్ రిటర్న్ అయ్యామండి మా అమ్మ వాళ్ళ ఇంటికాడ నుంచి మా ఇంటికి. మేమైతే ఫస్ట్ టైం అండి మాచెర్ల టు వినుకొండ ఇలా స్లీపర్ బస్ ఎక్కడము. అంటే మామూలుగా బస్సులు స్లీపర్స్ చాలాసార్లు ఎక్కాము. మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ఇక్కడికి ఆ టూ అవర్స్ జర్నీ కూడా స్లీపర్స్ బస్ ఎక్కి ఎంజాయ్ చేసామండి. నేను, పిల్లల, అత్తయ్య. చాలా అంటే చాలా చాలా బాగుందండి. మాకు అన్నయ్య అయితే చూడండి, నేను వీడియో తీస్తున్నాను, ఎక్కిరిస్తున్నాడు. ఎట్లయినా పుట్టింటికి వెళ్ళేటప్పుడు ఉండే సంతోషం వచ్చేటప్పుడు ఉండదు కదండి. నాలాగే మీకు కూడా అనిపిస్తుంది కదా, ఉంటే కామెంట్ చేయండి. తర్వాత అయితే మా పిల్లలు కొంచెం సేపు పడుకున్నారండి. బాయ్ అండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.